I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness.
జిమ్లో తెగ కష్టపడిపోతున్న హీరోయిన్, అందాలతో చెమటలు పట్టిస్తున్న వయ్యారికి సంబంధించి సినీ వర్గాల్లో తాజా అప్డేట్స్ చక్కర్లు కొడుతున్నాయి. సోషల్ మీడియాలో గ్లామర్ ఫోటోలతో రచ్చ చేస్తున్న హీరోయిన్ మరోవైపు జిమ్ లో తెగ కష్టపడిపోతోంది.
తెలుగుతో పాటు తమిళంలో పలు చిత్రాల్లో మెరిసింది ఈ వయ్యారి. తాజాగా సోషల్ మీడియాలో జిమ్ ఫోటోస్ షేర్ చేసి షాక్ ఇచ్చింది. తన ఫిట్నెస్ గురుకుల్ దీప్ తో కలిసి జిమ్ లో కష్టపడుతున్న ఫోటోస్ షేర్ చేసింది. పర్ఫెక్ట్ ఫిట్ టోన్ బాడీని హైలైట్ చేస్తూ ఫోటోషూట్ తోనే కుర్ర హీరోయిన్లకు గుబులు పుట్టిస్తోంది. తాజాగా సోషల్ మీడియాలో జిమ్ ఫోటో షేర్ చేసి షాక్ ఇచ్చింది. తెలుగులో వరుస సినిమాలతో అలరించిన రాశి ఖన్నా ఇప్పుడు హిందీలో అవకాశాలు సొంతం చేసుకుంటుంది. ఇటీవల రాజ్ అండ్ డీకే తెరకెక్కించిన ఫర్జీ సినిమాలో కనిపించింది. అలాగే ఇటీవల the Sabarmati report మూవీతో అలరించింది. తెలుగులో వరుస సినిమాలతో అలరించిన రాశి ఖన్నా ఇప్పుడు హిందీలో అవకాశాలు సొంతం చేసుకుంటుంది. అలాగే ఇటీవల అరణ్మై 4 సినిమాతో తమిళంలోనూ సూపర్ హిట్ అందుకుంది. తెలుగులో ఓ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే హిందీలో ఇంకా టైటిల్ ఫిక్స్ చేయని సినిమాలో నటిస్తోంది. మరోవైపు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ నిత్యం క్రేజీ ఫోటోషూట్స్ షేర్ చేస్తోంది.